వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే పేరు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వ్యక్తి ఉండడు. ఆమె కరెక్ట్? వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే అభిమానించే మనుషులు చాలా చాలా మంది ఉన్నారు. చాలామంది ఎవరు అతని గురించి చెడుగా చెప్పరు. 90%, 95% ఆల్వేస్ రాజశేఖర్ రెడ్డి అంటే అని మంచి ఆయన, పెద్ద ఆయన, మంచి పంచికట్టు, ఆ నడక, ఆ నవ్వు, ఆ నడుస్తుంటే భలే ఉండేది అని పాపం అందరూ రాజశేఖర రెడ్డి గురించి మంచిగా చెప్పేవాళ్ళే కానీ చెడు చెప్పేవాళ్ళు ఎక్కడో చాలా తక్కువ మంది ఉంటారు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి మీద ప్రజలకి రాజశేఖర రెడ్డి మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, మీకందరికీ తెలుసు. కానీ ప్రేమ లేని ఒకే ఒక కుటుంబం వైఎస్ కుటుంబం. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ప్రేమ లేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే అభిమానం లేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే గౌరవం లేని కుటుంబం వైఎస్ కుటుంబం అని నేను ఈరోజు మీకు నిరూపించబోతున్నా. మీకు అందరికీ తెలుసు, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే టైంకి వైఎస్ కుటుంబం ఫైనాన్షియల్ పొజిషన్ ఏంది, ఆర్థిక పరిస్థితి ఏంది, ఎంత డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర అనే విషయం మీకు అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎదగడం మొదలుపెట్టాడు, ఆర్థికంగా ఎదిగాడు. వాళ్ళ నాయన పెట్టిన భిక్షతో ఎంపీ అయ్యాడు. అక్కడి నుంచి రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి చేరాడని కూడా మీకు మనవి చేస్తూ ఉండా. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే కదా భారతీ సిమెంట్స్ ఇచ్చాడు, పవర్ ప్లాంట్లు ఇచ్చాడు, సాక్షి పేపర్ ఇచ్చాడు. ఇంక ఏం తక్కువ చేశాడు మీకు వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డి అని నేను అడుగుతున్నా. ఏం తక్కువ చేశాడు? అన్నీ ఎక్కువే చేశాడు. Though you don't deserve it, though you don't deserve it, he did everything for you people. That includes YS family. మనం అందరం ఏమనుకుంటామా, అబ్బా జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి ఎంత ప్రేమ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ప్రతి స్కీమ్లో కూడా రాజశేఖర రెడ్డి పేరు, రాజశేఖర రెడ్డి పేరు, అబ్బాబాబాబాబాబాబా ఆ రాజశేఖర రెడ్డి పేరు చెప్పి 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 తప్పిస్తుంటారని మీరు మనమంతా అనుకుంటాం. పొరపాటు, పొరపాటు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర పెట్టి రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకొని వీధి వీధి ఊరు ఊరు తిరిగి నువ్వు ఒక పార్టీ పెట్టావు.
పెట్టారా లేదా? రాజశేఖర్ రెడ్డి లేకపోతే ఈరోజు వైసీపీ ఉందా? నో, లేదు. ఎలక్షన్స్ అప్పుడు వాడుకున్నారు, ఊరు ఊరు విగ్రహాలు పెట్టారు. వాళ్ళ డబ్బులు మాత్రం కాదు నాయనా. మీరు అనుకుంటున్నారేమో రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి జోబీలో నుంచి డబ్బులు పెట్టాడేమో. ఏ ఊర్లో ఆ ఊర్లో వైఎస్ఆర్ని అభిమానించే వాళ్ళు వాళ్ళు విగ్రహాలు పెట్టుకున్న విషయం మీకు గుర్తు చేస్తున్నాం.